Hi friends, hello అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను ఒక కొత్త రెసిపీ చూపించబోతున్నానండి. మిగిలిపోయిన ఇడ్లీలతో ఇలా ఉప్మా చేసుకొని తినండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది కొంతమందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం పోస్ట్ చేస్తున్నాను. చాలా అంటే నార్మల్ ఉప్మా కన్నా ఇది ఎంతో ఇష్టంగా తింటారండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా అంత రుచిగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా చూసి వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. చూడండి, ఇడ్లీలని ఇలా చక్కగా పొడి పొడిగా విప్పి పెట్టుకోవాలండి. ఇడ్లీలన్నీ కూడా స్మాష్ చేసి ఇలా పొడి పొడిగా విప్పి పెట్టుకోవాలి. మిగిలిపోయిన ఇడ్లీలన్నీ కూడా మార్నింగ్ చేసిన ఇడ్లీలు ఈవినింగ్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇడ్లీలు కొంచెం పులిసిపోయి ఇంకా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఆ పులిసిపోయిన ఇడ్లీల వల్ల పిండి పులిస్తే కూడా ఇడ్లీలు పులిసిన పిండి కొంచెం ఎక్కువగా పులిసిన ఇడ్లీల పిండి అయితే కూడా ఇంకా చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఇడ్లీలు అన్నీ కూడా పొడి పొడిగా ఇలా విప్పి పెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పప్పు దినుసులు వేసుకోవాలండి. మినపగుళ్ళు, ప పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అందులోనే ఆవాలు, జీలకర్ర. ఇందులో కొద్దిగా పప్పు దినుసులు ఎక్కువగా వేసుకోవాలండి. మధ్య మధ్యలో తగులుతూ మనకి క్రంచీగా చాలా బాగుంటాయి. ఈ ఇడ్లీ ఉప్మాలోకి పప్పు దినుసులు ఎక్కువగానే వేసుకోవాలి, అప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర అవన్నీ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి పచ్చిమిర్చి. తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ఇప్పుడు ఆ పోపులోకి అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఆ పోపులోకి మనం ముందుగా విప్పి పెట్టుకున్న ఇడ్లీలన్నీ కూడా పొడి పొడిగా చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఇడ్లీల మిశ్రమం అంతా కూడా ఇందులో పోపులో యాడ్ చేసుకొని చక్కగా పోపులో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పోపు అంతా కూడా ఆ మిశ్రమానికి పట్టేలాగా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసేసి ఆల్రెడీ ఇడ్లీలో కాస్త ఉప్పు వేసే మనం ఇడ్లీలు వేసుకుంటాం కదా, ఇప్పుడు చూసి వేసుకోవాలి, కొద్దిగా తక్కువగానే వేసుకోవాలండి. అంతే అండి, రెడీ అయిపోయింది ఇడ్లీ ఉప్మా. ఫైనల్గా కొత్తిమీర వేసేసి సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. చూడండి ఎంత సింపులో, చాలా క్విక్గా అయిపోతుంది. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా కూడా పెట్టుకోవచ్చు. అండ్ మార్నింగ్ టిఫిన్లా అయినా బ్రేక్ఫాస్ట్లా అయినా పనికొస్తుంది, ఈవినింగ్ స్నాక్ లాగా అయినా పనికొస్తుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ రెసిపీ మాత్రం ట్రై చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.